ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలా అని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఊరుకుంటున్నారు లేదు, సాయి చెప్పే ప్రతి మాటని ప్రతి వాక్యాన్ని ప్రతిరోజు మీరు విన్నట్లయితే మీకు సాయి మీద శ్రద్ధ, సహనం, అలాగే నమ్మకం, శ్రద్ధ, సబూరితో ఉన్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు వీడియోస్ కోసం, ఒక సాయి చెప్పిన మంచి మాటలు వినడం కోసం మీ స మీ అమూల్యమైన సమయాన్ని అందులో ఒక ఐదు నిమిషాలు అనేది కేటాయించండి. ఓం సాయిరామ్. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఈరోజు సాయి చెప్పే వాక్కు విందాం రండి. తల్లి, చెడువైపు నిలబడ్డవారే అంతలా చెలరేగుతూ ఉంటే ధర్మం వైపు నిలబడ్డ నువ్వు ఇంకెంత ధైర్యంగా ఉండాలి? నువ్వే ఆలోచించు. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నిన్ను అవమానించిన వాడు ఎంత గొప్పవాడైనా సరే నువ్వు మాత్రం అస్సలు వదిలిపెట్టొద్దు. తగిన గుణపాఠం తప్పకుండా చెప్పి తీరాలి. ఎందుకంటే మిమ్మల్ని అకా ఆ కారణంగానే బాధపెట్టి అవమానించే హక్కు ఎవ్వరికీ లేదు. గుర్తుంచుకో తల్లి, నీ బలహీనతల్ని బయట పెడుతున్నంత కాలం కూడా నిన్ను బాధ పెట్టేవారు పుడుతూనే ఉంటారు. తేనె తీయగా ఉంటుంది కదా అని దాన్ని నీరులా తాగకూడదు, అది మంచిది కాదు తల్లి. అలాగే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారని నీ బలాన్ని కానీ నీ బలహీనతల్ని కానీ ఎప్పుడు చెప్పకూడదు బిడ్డ. ఎందుకంటే అది కూడా మంచిది కాదు. గుర్తుంచుకో తల్లి, అందమైన తోడు దొరకడం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడమే నిజమైన అదృష్టం. ఎందుకంటే అందం లేని లోటును అలాగే మంచి స్వభావం పూరిస్తుంది. కానీ మంచి స్వభావం లేని లోటును అందం ఎప్పటికీ పూరించలేదు బిడ్డ. కాదంటావా తల్లి? తలదించుకున్న ప్రతివారు కూడా తప్పు చేసినట్లు కాదు. అలాగే తగ్గిన ప్రతివారు కూడా చేతగాని వారు కూడా కాదు. కొన్నిసార్లు నెగ్గటం కంటే తగ్గటం వల్లే మంచి జరుగుతుంది అని తెలిసిన వారు గుర్తుంచుకో తల్లి. మొదలైన ప్రతి పరిచయం కూడా ఎక్కడో ఒక దగ్గర ఆగిపోక తప్పదు. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ కూడా ఒకరికి తల ఒక తలనొప్పిగానే అనిపిస్తుంది. గుర్తుంచుకో తల్లి. అలాగే మీరు దేనికి బాధపడకండి బిడ్డ. ఎవరి విలువ ఏంటో అన్నది సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది తల్లి. కాస్త ఓపిక పట్టండి. కొన్ని పరిచయాలు అలాగే కొన్ని జ్ఞాపకాలు శాశ్వతం కాదు అని తెలిసినా కూడా వదులుకోలేనంతగా ప్రేమని పెంచుకోవటం మనసు చేసే మొదటి తప్పు. మనసులో ఉన్న మనిషి తోడుగా లేకపోతే చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా జీవితమంతా ఒంటరిగానే అనిపిస్తుంది తల్లి. తల్లి, నేను చెప్పేది మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళే మనకు శత్రువులవుతారు, గుర్తుంచుకో. అలాగే కావాలనే దూరం పెడుతున్నప్పుడు కారణాలు తెలుసుకోవటానికి ప్రయత్నించవద్దు. ఎందుకు అని అంటే అప్పటికే కారణాలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి. అలాగే బిడ్డ, నువ్వు మానవ సంబంధాలకు మరణం అనేది ఎప్పటికీ ఉండదు. కానీ నిర్లక్ష్యం, అహంకారం, అనుమానాలతోనే అవి దూరమైపోతూ ఉంటాయి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజం ఎప్పటికీ కూడా నిజంగానే ఉంటుంది. అలాగే అందరూ నమ్మినా కూడా అబద్ధం ఎప్పటికీ అబద్ధమే అవుతుంది. గుర్తుంచుకో తల్లి. మీలో మంచి వ్యక్తిత్వం ఉంటే మీరు వ్యక్తు వ్యక్తుల్ని కోరుకోరు, వ్యక్తులే మిమ్మల్ని కోల్పోతారు. తల్లి, నీతో అవసరం లేకుండా నిన్ను ఎవరూ ఇష్టపడరు. అలాగే ఎందుకు ఎందుకంటే స్వార్థం అనేది మనిషి యొక్క జన్మ హక్కు కాబట్టి అవసరం ఉన్నా లేకున్నా సరే ఎప్పుడూ ఒకేలా ఉండు. ఎందుకంటే అవసరం కోసం నటించే బంధాలు అలాగే ఎప్పటికీ శాశ్వతం కాదు. గుర్తుంచుకో తల్లి. ఆ బలవంతుడు కొట్టే దెబ్బనైనా సరే తట్టుకొని నిలబడగలమేమో కానీ నమ్మినవాడు కొట్టే దెబ్బను మాత్రం తట్టుకొని నిలబడటం అంత సులభం కాదు. కాదంటావా తల్లి? ఒక మంచి పుస్తకం ఎలాగైతే అర్థం కాదో ఒక మంచి మనిషి కూడా అలాగే అర్థం కాడు. ఏదైనా సరే లోతుగా చదవాల్సిందే. అర్థమైందనుకుంటా కదా. కొందరు ఒక మాట అంటే పడరు, కానీ వారు మాత్రం ఇంకొకరిని ఎన్ని మాటలైనా అని బాధ పెడుతూ ఉంటారు. అవునా? వాళ్ళ వరకు వస్తే ఒక లెక్క, వేరొకరి దగ్గరికి వస్తే ఇంకో లెక్క ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు, జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకం అనే పదం వింటేనే చాలామందికి నవ్వొస్తూ ఉంటుంది. అవునా కాదా? ఎందుకంటే మన అనుకున్న వాళ్ళే ఆ పదానికి అర్థం లేకుండా చేస్తుంటే నువ్వు నవ్వు రాకుండా ఇంకేమొస్తుంది? మట్టి కలిపితే ఇటుకగా మారుతుంది. అలాగే ఇక ఇటుకలన్నీ కలిపితే ఒక గోడలా మారుతుంది. గోడలన్నీ కలిపితే ఒక భవనంలో మారుతుంది. అవునా? ప్రాణం లేని వాటికి వాటికి ఉన్న ఐక్యత జీవమున్న వాటికి మనుషులకు లేదు. అమ్మ నాన్న ఉంటే బిడ్డ బంధం విలువ తెలుస్తుంది. అమ్మ లేకపోతే అమ్మ యొక్క ప్రేమని కోల్పోతావు, అలాగే బాధ కూడా నీకు తెలుస్తుంది. అలాగే నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఆ ఇద్దరూ లేని రోజు బ్రతుక బ్రతుకంటే ఏంటో కూడా తెలుస్తుంది. అలాగే తల్లి, ఈ ప్రపంచంలో అతి కష్టమైనది ఏంటో తెలుసా? మనం సంతోషంగా ఉన్నామని అవతలి వాళ్ళని నమ్మేటట్లు చెయ్యటమే. అవునా? ప్రతి చోట ఆలోచించటం ఎంత అవసరమో ప్రతి చోట నేర్చుకోవటం కూడా అంతే అవసరం. గుర్తుంచుకో బిడ్డ, బాధ్యతల్ని గుర్తు చేసి మనల్ని బాగు చేసే భయం ఖచ్చితంగా మనకు అవసరమే. చెప్పేవాళ్ళు లేక చెడిపోవటం దురదృష్టం. ఇక చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవటం దాన్ని మూర్ఖత్వం అంటారు. బిడ్డ, కాళ్ళని తాకితే కానీ ఆశీర్వాదం దొరకదు. అవునా? అలాగే తల వంచితే తప్పేం కాదు కదా. మన అనుకున్న దగ్గర మమకారం ఉండాలే కానీ అహంకారం అనేది కాదు. గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా సాయి చెప్పే మాటలను వింటూ ధైర్యంగా అడుగు ముందుకు వేస్తూ ఉండు.
తల్లి, నాది ఒక చిన్న మాట, అది నువ్వు శ్రద్ధగా విను. జీవితంలో విజయం సాధించాలంటే ధైర్యం అనేది అవసరం. అపజయాలే విజయానికి తొలిమెట్టు కూడాను. అలాగే అలా అపజయాల నుంచే పాఠాలను నేర్చుకుని సక్సెస్ కావాలి. ఉన్నతమైన ఆలోచన ధోరణి ఉన్నవారే జీవితంలో ఉన్నతంగా ఉండగలుగుతారు. అలాగే బిడ్డ, నేను చెప్పేది, ఆయన తన వైఫల్యం నుంచి కొత్తగా నేర్చుకుంటూ ఉండాలి. జీవితం సక్సెస్ వైపే అడుగు వేస్తుంది. అందువలన ఏదైనా సాధించాలి అని అనుకున్నవారు వెంటనే వైఫల్యాలకు లొంగకుండా, నేను ఈ పని చేయలేనేమో అని మీ ప్రయత్నం ఆపకుండా ప్రతి ఫెయిల్యూర్లో కూడా కొత్తది నేర్చుకొని విజయం వైపు పయనించాలి. కొత్తగా ఆలోచించాలి. కొత్త విషయాల పట్ల ఆసక్తిగా ఉండాలి. అలాగే ప్రయత్నాన్ని ఆపకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అలాగే వైఫల్యం అనేది ప్రయత్నాన్ని పునఃప్రారంభించడానికి ఒక అవకాశం అని తెలుస్తుంది. ఇలాంటి ఆలోచన ధోరణిలో ఉంటేనే మీరు విజయాలకు చేరువవుతారు. నేర్చుకున్న ప్రతి పాఠం కూడా, ప్రతి వైఫల్యం మీరు సరైన దిశలో ప్రయత్నం చేసేలా చేస్తుంది. ఓం సాయిరామ్. ఈరోజు సాయి చెప్పిన వాక్కు మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొందరి సాయి భక్తులకి అనేది చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.